డాక్టర్ మీరు ఎట్లా వాడి తెల్లన్నారు.
ఉమ్.
ఏమన్నారు?
మెదడు చిన్నగా ఉంది, నరాలు దెబ్బతిన్నాయి.
తిన్నాయి మంచోడు చెడ్డోడు మాకు తెలుదు అన్నారు.
ఉమ్.
దీన్ని నేను బాగా చేస్తాను.
ఉమ్.
పేరు రావంజనేయులు పేరు పెట్టు. రావంజనేయులు, రావంజనేయులు పేరు పెట్టు. ఇది తులసి ఆకు తమలపాకు నూనె వేసి మన ఇది దండ మన గుండు బట్టలే కదా, గుండు తెల్లగుండు,
ప్లేగుండ్లు ప్లేగుండ్లు.
ఆ.
గుండు తెల్లగుండు, వాసన
ఆ.
వాసన
గుండు.
ఆ.
ఈ ఆకు తులసి ఆకు తమలపాకు లేక దంచి అవి మూడు కలిసి దంచి దండకాయ వేసి తలకాయ కంటే అంటే రోజు 101 రోజు అంటే పేరు రావంజనేయ పేరు పిలుస్తాను నేను.
ఆ, సరే. సరే.
ఈ పిల్లోడు 5 ఏళ్ళలో 5 సార్లు వేసుకునేలా,
ఆ.
5 ఏళ్ళలో ఈ పిల్లోడు బాగున్నాక
5 ఏళ్ళ 5 సార్లు వేసుకునేలా
ఆ.
ఇది అవుతుంది. మీరు వేస్తారు ఖచ్చితంగా వేస్తారు కదా, 5 సార్లు ఖచ్చితంగా వేయాలా.
సరే. ఆ, సరే. ఆ.
ఆంజనేయ గోవిందా గో భజింత వాళ్ళ ఊరిని వేసి వేసి భజింత వాళ్ళ 5 గ్రూపులు భజింత వాళ్ళ 5 సార్లు వేసేసి భజింత వాళ్ళ 5 గుంపులు పెట్టాలి, గుంపులు ఆపద్దు.
ఉమ్. ఆ.
భజనలు 5 గుంపులు.
భజనలో.
ఆ. సరే అమ్మా.
సరే సార్.
ఇచ్చేయి
ఆ.
ఆ పొద్దు మీకు కట్టబెట్టాలి.
ఆ.
జాగ్రత్తగా చేస్తున్నా కాబట్టి మా ఆయన కొండలో ఆకుంది. ఆ ఆకులో మీరు జై ఆంజనేయ అంటే చూడ ఆ ఆకు వస్తుంది అంటే ఆ ఆకు వస్తుంది, సంజీవాకు వస్తుంది, సంజీవాకు.
చూసి వచ్చినాం కడపలో నుండి.
ఎవరు
ఇంకా ఇట్లా పిల్లోనికి చూపించి ఇంకా అన్ని చోటల తిరిగి ఇంకా యూట్యూబ్లో చూసి నమ్మకంతోనే వచ్చినాం.
ఇది చేతి పిత్త పేరు రామయ్య పేరు పెట్టుకోండి.
ఉమ్. ఆ.
సరే.
ఈ ఆకు సౌండ్ తీసుకో, ఆకులు తీసుకో.